Ayodhya లో బాలరాముడి విగ్రహం అద్భుతం. మళ్లీ మళ్లీ చూడాలనిపించే రూపం రామయ్యది. మరి ఈ విగ్రహానికి వాడిన శిల ఏంటి? తీర్చిదిద్దేందుకు పట్టిన కాలమెంత? రూపకల్పనలో పాటించిన నియమాలేవి? బాలరాముడు తయారు చేసిన శిల్పి ఎవరు?
Ayodhya రాముడు ఏడేడు లోకాల ఇలవెల్పు. ఆ లోకాలను ఇలలో నిలిపింది అయోధ్య గెలుపు. నిఖిల కళ్యాణములను కలగలిపిన భవ్య మందిరంలో వినిపించే రామనామం దాటిస్తుంది భవసాగరం. అవును, అయోధ్య గర్భాలయంలో కొలువుదీరిన బాలరాముడు ముజ్జగముల మూలమూర్తి. ఆ నిత్య చైతన్య స్ఫూర్తిని, నిజధర్మ సమవర్తిని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఆ జగదేక చక్రవర్తి రూపం చూడగానే జన్మ జన్మల ఆర్తి తీరుతుంది. ఆ ఇలవేల్పును తీర్చిదిద్దిన తీరు నింగిని నేలను కలిపేలా ఉంటుంది. ఆ కళ్ళు తామర రేకుల్లాంటి కళ్ళు, అందుకే అరవింద నేత్రుడు అంటారు రాముణ్ణి. ఆ చేతులు పొడవాటి చేతులు, అందుకే ఆజానుబాహుడు అంటారు రాముణ్ణి. ఇలా అనేక ఆసక్తికర విషయాలెన్నో విగ్రహంలో నిక్షిప్తమై ఉన్నాయి. ఆ ఘనమూర్తికి రూపమిచ్చిన కీర్తి శిల్పి అరుణ్ యోగిరాజ్కి దక్కింది. ముగ్గురు వేర్వేరు శిల్పులు మలిచిన మూడు విగ్రహాలను సిద్ధం చేయించగా యోగిరాజు చెక్కిన ప్రతిమ ఖరారయ్యింది. 5 ఏళ్ల వయసున్న బాలరాముడు నిలబడి ఉన్న రూపంలో విగ్రహం ఎత్తు 51 అంగుళాలు ఉంటుంది. బాలరాముడి విగ్రహ రూపురేఖల విషయానికి వస్తే రాముడి కళ్ళు తామర రేకుల మాదిరిగా ఉంటాయి. ఆయన ముఖం శశివదనం, చంద్రుడిలా ప్రకాశిస్తుంది. పెదవులపై నిర్మలమైన చిరునవ్వు ఉంటుంది. పొడవాటి చేతులతో విగ్రహం తయారయ్యింది. దైవత్వం ఉట్టిపడుతున్న ఈ విగ్రహం భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ విగ్రహంలో దశరథ కుమారుడు విష్ణుమూర్తి అవతారమైన రాముడిని చక్కగా చూడవచ్చు. శిల్పి యోగిరాజు ఎంతో నిష్ఠతో బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశాడు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. రామ్లల్లా విగ్రహాన్ని చెక్కుతుంటే అయిన గాయాల్ని పంటి బిగువన భరించాడు. కంటి నొప్పి వచ్చినా ఏకాగ్రత కోల్పోలేదు. మైసూరుకి చెందిన అరుణ్ యోగిరాజ్ విగ్రహాన్ని చెక్కే సమయంలో నెలల తరబడి మౌనదీక్ష చేశారు. కుటుంబంలోని ఎవరితోనూ మాట్లాడలేదంటే ఎంత దీక్షతో, ఎంత అంకిత భావంతో విగ్రహాన్ని రూపొందించాడో అర్థం చేసుకోవచ్చు. విగ్రహం పూర్తయ్యే వరకు కుటుంబానికి దూరంగా ఉన్నాడు. విగ్రహం చెక్కే సమయంలో అరుణ్ యోగిరాజు చూపిన ఏకాగ్రత, చేసిన త్యాగం అమోఘం. చివరికి తన పిల్లల ముఖాలు కూడా చూడలేదు, ఫోన్ వాడలేదు. ఈ ప్రపంచాన్నే మర్చిపోయి బాలరామయ్యకు రూపమిచ్చే పనిలో పడ్డాడు. రామ్లల్లా విగ్రహాన్ని చెక్కడానికి మైసూర్లోని హెగ్గదేవన్ కోటలోని కృష్ణశిలను ఎంచుకున్నాడు. ఆరాయినే శిల్పంగా మలిచాడు. యోగిరాజు రూపొందించిన శిల్పాన్ని తీర్థక్షేత్ర ట్రస్ట్ ఎంపిక చేయడంపై ఆయన కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మహాకార్యం కోసం దేవుడే తన భర్తను ఎన్నుకున్నాడని యోగిరాజు భార్య విజేత అంటున్నారు. ప్రఖ్యాత శిల్పి యోగిరాజ శిల్పి కుమారుడు అరుణ్ యోగిరాజు ఎంబీఏ పూర్తి చేశారు. యోగిరాజు కుటుంబంలో 5వ తరం శిల్పి అరుణ్ యోగిరాజు 2008లో ఉద్యోగం మానేసి శిల్పకారునిగా మారారు.
అరుణ్ యోగిరాజ్, మహారాజా జయ చామరాజేంద్ర వడియార్తో సహా అనేక ప్రముఖుల విగ్రహాలను తయారు చేశారు. కేదార్నాథ్లో స్థాపించిన ఆదిశంకరాచార్య విగ్రహాన్ని వీళ్లే రూపొందించారు. అలాగే మైసూర్లో మహారాజా శ్రీకృష్ణరాజ వడియార్, స్వామి రామకృష్ణ పరమహంస పాలరాతి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఇండియా గేట్ దగ్గర కనిపించే నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం కూడా అరుణ్ యోగిరాజు రూపొందించినదే. అరుణ్ యోగిరాజు చెక్కిన విగ్రహం ఫైనల్ కాగా మిగిలిన రెండు విగ్రహాలలో ఒకటి కర్ణాటకకు చెందిన గణేష్ భట్ నల్లరాతితో తీర్చిదిద్దారు. ఇంకొక విగ్రహాన్ని రాజస్థాన్కు చెందిన సత్యనారాయణ పాండే తెల్లని మక్రానా మార్బుల్తో రూపొందించారు. ఈ మూడు విగ్రహాలు 51 అంగుళాల ఎత్తులో ఉన్నాయి. అయితే గర్భాలయంలో ప్రతిష్ఠించేది కాకుండా మిగిలిన రెండు విగ్రహాలను ఏం చేస్తారు అనే సందేహం అందరిలో వచ్చింది. అందుకు అయోధ్య ట్రస్ట్ సమాధానమిచ్చింది. ఆ రెండు విగ్రహాలను ఆలయంలోని మొదటి, రెండో అంతస్తుల్లో ఏర్పాటు చేస్తామని తెలిపింది. రామమందిరం మొదటి అంతస్తు సిద్ధమైన వెంటనే ఒకదాన్ని అక్కడ వైదిక ఆచారాలతో అక్కడ ప్రతిష్ఠిస్తారు.